రాష్ట్ర పరిశ్రమల వాణిజ్య పనుల శాఖ మంత్రి టీజీ భరత్ జన్మదిన వేడుకలు కర్నూలు శివార్ ప్రాంతంలో గోసంభలో సోమవారం రాష్ట్ర పరిశ్రమల వాణిజ్య పనుల శాఖ మంత్రి టీజీ భరత్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా టీజీ భరత్ అభిమానులు కార్యకర్తలు రక్తదానం చేశారు అనంతరం గోమాతలకు రాసం చేశారు అనంతరం డీజీ పార్టీ మాట్లాడుతూ గోమాతలు కాపాల్సిన బాధ్యత అందరిది అన్నారు గోమాతలను పోషించడం వల్ల అందరికీ మంచి జరుగుతుందని వారు తెలిపారు కార్యక్రమంలో కార్యకర్తలు రైతరులు పాల్గొంటారు ఆధ్వర్యంలో భారీ జే నాగవీ రాంజనీయులు కూడా నిలవేలా ఉండాలని మనస్ఫూర్తిగా పోతుంది ور دل لالي هي માતા આસિતુરી ર ના ક તવા ઓર દિલ લલે હે મનસૂરતી નો ક રાયકત ઓર દિલ લલે કંબી બરિસન સનમિત કરા ક તવા ઓર દિલ લલે તીરો ના નાદ નુ ఈ రోజు పుట్టినరోజు సందర్భంగా గాయత్రి గోసే సంతి ఘోషాల్లో జరుపుకోవాలని ఉద్దేశంతో ప్రజలందరికీ ఒక ఐడియా ఇవ్వడం జరిగింది ఏమంటే ప్రతి ఒక్కరు ఏదో ఒక పెద్ద పార్టీనో ఏ రకంగా పార్టీస్ డెవలప్ చేస్తూ ఉంటారు అట్లా కాకుండా జీవితం మధ్యలో ఇలా ఆవులకి నాకి బొకేలు లేకపోతే గార్లాండ్స్ ఇవన్నీ కాకుండా ప్రజలకి ఒకటే రిక్వెస్ట్ చేసింది ఆవుల్ని దానబెట్టి ఆవుల్ని బాగా చూసుకుంటే గోమాత మీకు చల్లగా చూసుకుంటుంది ఎందుకంటే నా వరకు పర్సనల్గా నేను ఎప్పుడైతే గోమాతకు సేవ చేస్తున్నప్పటి నుంచి నాకంటూ ఒక ఒక పీస్ ఆఫ్ మైండ్ ఒక మంచి మంచి జరగడం ఎన్నో ఎన్నో సందర్భాల్లో ఎన్నో జరిగినాయి సో నా ఎక్స్పీరియన్స్ని ప్రజలకు షేర్ చేసుకునేకి ఇక్కడ నా బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటున్నా పొద్దునుంచి సాయంత్రం వరకు మా అభిమానులతో మా కార్యకర్తలతో అందరితో ఇక్కడ జరగబోతున్నా సో బేసిక్లీ అందరూ కూడా నా రిక్వెస్ట్ ఏమంటే ఎప్పుడైతే ఏమైనా అకేషన్స్ ఉన్నప్పుడు గోశాలకు వచ్చి సేవ చేసుకొని గోమాతకు సేవ చేసుకుంటే మీకు చల్లగా చూసుకుంటారు ఆ గోమాత ఎందుకంటే ముక్కోటి దేవతలు ఉంటాయంటారు సో ఖచ్చితంగా సేవా కార్యక్రమాల్లో ఎన్నో రకాల సేవలు చేస్తుంటారు బట్ గోమాత సేవ చేసుకుంటే కూడా చాలా పుణ్యం వస్తుందని నేను భావిస్తున్నాను థ్యాంక్ యూ